పోలీసుల దౌర్జన్యం, పోలీసుల దౌర్జన్యం, పోలీసుల దౌర్జన్యం. అక్రమ అరెస్టులు వెంటనే, అక్రమ అరెస్టులు వెంటనే. దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. జై తెలంగాణ, జై తెలంగాణ. కాంగ్రెస్ కరాస్ పాలన, పోలీసుల దౌర్జన్యం, అక్రమ అరెస్టులు వెంటనే, అక్రమ అరెస్టులు వెంటనే, పోలీసుల దౌర్జన్యం, పోలీసుల దౌర్జన్యం, పోలీసుల దౌర్జన్యం, పోలీసుల దౌర్జన్యం.
పని చేయించిన నీతోని ఇదే పని చేయించినవా అంటున్నా, ఇదే పని చేయించినవా?
అప్పుడైనా ఎప్పుడైనా ఏదైనా లీగల్ ప్రొసీజర్ ఉంటుంది సార్. అప్పుడైనా ఎప్పుడైనా లీగల్గా ఉంటుంది సార్, అట్లే ఉంటుంది సార్.
మీరు ఫాలో కాలేదు.
నేను అడిగినా, మిమ్మల్ని అడిగిన లెటర్ కావాలి సార్ నాకు, ఫారెస్ట్ ఉన్నది ఫారెస్ట్ ఆఫీసర్ మీరు రాలేదు.
అదేం లేదు సార్, అప్పుడైనా
కాదు, నువ్వు ఇప్పుడు నువ్వు ఇంతకుముందు ఇక్కడ చేసినాడు కదా, ఎస్ఐగా
ఇన్ఫార్మ్ చేస్తాం సార్.
చేసినావు కదా. ఇంతకుముందు మా గవర్నమెంట్ కూడా పనిచేసావు కదా.
ఇచ్చారు ఎవరికి? బైపాస్ వాళ్ళకి పర్మిషన్ ఇచ్చారు, వాళ్ళు తోలుకున్నారు. ఎమ్మెల్యే గారు దాన్ని తోలిండు కావాలని.
మీరు చేసిన తప్పు, ఎందుకంటే మీరు గుడి నోటీస్ ఇవ్వండి, నోటీస్ చెప్పి ఇవ్వండి. మీరు సర్వ్ చేసి మీకు ఇచ్చిన నోటీసు మరి ఇవ్వనప్పుడు ఎట్లా తీసుకొచ్చారు
లేదు, నేను నోటీస్ ఇచ్చినప్పుడు నేను రానని కూడా అడిగాను, రానని కూడా అడిగాను. రానని
మీరు? ఏదో అందుకే మీకు, ఎందుకంటే మీకు భక్తి ఎక్కువై గుడి కడతాను.
మొదలుపెట్టి
ఇది కూడా కాదు, భక్తికి అసలు కుండకు మాకు వచ్చింది. ఇరిగేషన్ వాళ్ళు పర్మిషన్ ఇచ్చారు. ఇరిగేషన్ వస్తుంది సెల్ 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 ఇచ్చారు. ఎవరికి? బైపాస్ వాళ్ళకి పర్మిషన్ ఇచ్చారు, వాళ్ళు తోలుకున్నారు. ఎమ్మెల్యే గారు దాన్ని తోలిండు కావాలని.
మీరు చేసిన తప్పు, ఎందుకంటే మీరు గుడి మరి నోటీస్ ఇవ్వండి,
అడిగితే లేదన్నాడు.
ప్రొసీజర్ ఫాలో అయినాం సార్, ఫాలో ఇచ్చినాం,
ఇవ్వలే కదా. ఎక్కడ
ఏది
పాలకాల పాలే
ఇచ్చారు?
ఏది ఎవరికి ఇచ్చారు?
ఫాలో అవుతాం సార్. ఏదైనా లీగల్గా ఉంటుంది సార్,
ఎవరికి ఇచ్చినట్టున్నా? ఎట్లా ఇచ్చారు?
ఏదున్నా యాజ్ పర్ లీగల్ ప్రొసీజరే ఉంటుంది సార్.
అట్లుండదు. మీరు ప్రొసీజర్ ఫాలో కాలేదు, ఆయన లోకల్ notice ఇవ్వలేదు.
ఓకే సార్, లీగల్ ప్రొసీజర్ ఫాలో,
ఇవ్వకుండా మీరు లీగల్ అరెస్ట్ చేయడానికి మీకు రైట్ లేదు, మీకు లేదు రైట్.
ఏదైనా లీగల్గా ఉంటుంది, లీగల్ ప్రొసీజరే ఫాలో అవుతాం సార్.
మీరు నోటీస్ ఇవ్వకుండా అరెస్ట్ చేయడానికి మీకు రైట్ లేదు.
ఏదున్నా లీగల్ ప్రొసీజర్.
సే గారు మన
నేను అడిగేదానికి ఆన్సర్ చెప్పండి. నేనే మాట్లాడుతున్నా, మీరు ఎందుకు నోటీస్ ఇవ్వలేదు? మీరు నోటీస్ ఎందుకు ఇవ్వలేదు? అయినా గ్యాంగ్స్టరా? చెప్పండి. మీరు జైలు చెరువేనా?
Temple committee.
అది మట్టి తోలిదానికి చెల్లిమనండి.
ఇచ్చారు. ప్రజల మ్యాండేట్ ఇచ్చింది దేనికంటే ప్రజలకు సేవ చేయటం కోసం. ఈ 5 సంవత్సరాలు సర్వీస్ చేసుకోండి. కానీ హెరాస్మెంట్ చేయటానికో ఇంకొకళ్ళ మీద పెత్తనం చేయటం కోసమో మీకు ప్రజలు ఈ అధికారం ఇవ్వలే. ఒకవేళ మీరేమైనా భ్రమల్లో, మీ అధికారం శాశ్వతం అనే భ్రమల్లో మీరుంటే అది మీకు పొరపాటు. ఈ జిల్లాలో చాలామంది ముఖ్యమంత్రులుగా చేసినటువంటి వాళ్ళు ఉన్నారు, కేంద్ర మంత్రులుగా చేసినటువంటి వాళ్ళు ఉన్నారు, ఇదే నియోజకవర్గం నుంచి మంత్రులుగా పనిచేసినటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఏ రోజు ప్రజల్ని హింసించలే, అరాచకం చేయలే. కాబట్టి మీ ఉడతూపులకి బీఆర్ఎస్ పార్టీ భయపడదు. బీఆర్ఎస్ పార్టీ ఉద్యమ పార్టీ, ఈ రాష్ట్రాన్ని తీసుకొచ్చినటువంటి పార్టీ బీఆర్ఎస్ పార్టీ. మీకంటే ముందు చాలామంది బీఆర్ఎస్ పార్టీని చంపేయాలని తెలంగాణ రాకముందు అనేక పార్టీలు ప్రయత్నం చేసినాయి. అటు రాజశేఖర రెడ్డి చేశాడు, ఇటు తెలుగుదేశం పార్టీ చేసింది. ఎవరి వల్ల కాలే కేసీఆర్ గారిని తోచడం. అందుకోసం మీరేమన్నా ఒక భ్రమల్లో ఉంటే మీ భ్రమలు తొలగించుకోండి. పోలీసు వారికి కూడా విజ్ఞప్తి చేస్తున్నా, ఎందుకంటే మీరు 10 సంవత్సరాలు మా పరిపాలనలో కూడా మీరు అధికారులుగా ఉన్నారు. ఏ ఒక్కరోజు కూడా మిమ్మల్ని ప్రెజర్ చేసి వీళ్ళ మీద కేసు పెట్టండి, వాళ్ళ మీద కేసు పెట్టండి, వీళ్ళ మీద ఈ కేసు పెట్టండి అని ఎవరం కూడా మేము అడగలే పోలీసులను. ప్రజాస్వామ్యయుతంగా ఉండమని చెప్పడం అనేది జరిగింది. కానీ ఈరోజు అధికారులకు ఇష్టం లేకపోయినా వాళ్ళ మీద ప్రెజర్ చేయించి పక్క రాష్ట్రంలో జరుగుతుంది పరిపాలన, వాడిని అరెస్ట్ చేసి తీసుకురండి, వాడిని వీడియో కాల్లో పెట్టండి, వాడిని నా ముందే కొట్టండి, ఆ వీడియో నాకు చూపించండి అని వెనకడ పైశాచిక ఆనందం సైకోలు ఉంటారన్నట్టు ఆ సైకో పరిపాలన ఇక్కడ తీసుకురావాలనుకుంటున్నారు. కానీ తెలంగాణ బిడ్డలు, పాలేరు బిడ్డలు చాలా చైతన్యవంతమైనటువంటి వాళ్ళు. మీలాంటి దగులుబాజీ రాజకీయాలు తిప్పికొడతారు. కాబట్టి మీకు భయపడేవాడు ఎవరు లేడు. ఇప్పటికి కూడా దుర్మార్గంగా వాళ్ళని తీసుకొచ్చారు పాపం ఆ జీళ్ళ చెరువు నుంచి ట్రస్టీస్, వాళ్ళకి ఏం తెలియదు. వాళ్ళు దళితులు ఉన్నారు ఇద్దరు, కులం పేరు పెట్టి తిట్టారట, లంజా కొడక అని తిడుతున్నారట. అంటే వాళ్ళు ఏం పాపం చేశారని లంజా కొడక అని తిడుతున్నారు? జిల్లా పోలీస్ అధికారి దానికి సమాధానం చెప్పాలి. తప్పుడు కేసులు పెట్టి తప్పుడు మాటలు మాట్లాడి, ఎస్ ఏమైనా నిజంగానే తప్పు చేస్తే చట్టం ప్రకారం శిక్షించండి. మధ్యరాత్రి ఏమైనా వాళ్ళు ఏమైనా టెర్రరిస్టులా, వాళ్ళు ఏమైనా నిషేధిత సంస్థల పనిచేసే వ్యక్తులా, వాళ్ళు ఏమైనా దొమ్మి చేసిండ్రా, లేకపోతే పోలీస్ స్థానాల్లో ఏమైనా ఎత్తకొచ్చిండ్రా, లేదా ఈ మంత్రి ఇంట్లో ఏమైనా ఎత్తకొచ్చిండ్రా? ఈ మధ్యరాత్రి అరెస్ట్ చేయాల్సిన అవసరం ఏమొచ్చిందని అడుగుతున్నాను నేను. కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చి 60 రోజులు కూడా కావటం లేదు.
రేణు.
కోతికి గనక కొబ్బరి చిప్ప దొరికినట్టు వాళ్ళ పరిపాలన ఉంది.
బీఆర్ఎస్ పార్టీ నాయకుల మీద, కార్యకర్తల మీద అక్రమ కేసులు బనాయించి బీఆర్ఎస్ పార్టీ నాయకుల్ని, కార్యకర్తల్ని బెదిరించి ఏదో బీఆర్ఎస్ పార్టీని రాష్ట్రంలో లేకుండా చేస్తామనేటువంటి ఒక భ్రమల్లో కాంగ్రెస్ పార్టీ నాయకులు ఉన్నారు. ప్రత్యేకించి ఈ జిల్లాలో ఉన్నటువంటి కొంతమంది వ్యక్తులు, అప్పనంగా మంత్రి పదవులు పొందినటువంటి వ్యక్తులు ఈరోజు ఏమనుకుంటారంటే, మాకంటే చరిత్రలో చాలామంది వచ్చారు, ఈ జిల్లాలో చాలామంది మంత్రులుగా పనిచేశారు, ఏ రోజు కూడా ఇంత అరాచకాన్ని అనేటువంటిది చేయటం లేదు. మొన్నటికి మొన్న ఖమ్మంలో నగర పార్టీ అధ్యక్షుని అరెస్ట్ చేసి జైల్లో పెట్టారు. ఈరోజు డీసీసీబీ డైరెక్టర్గా ఉన్నటువంటి ఇంటూరి శేఖర్ని, అట్లాగే మా గతంలో మన జీళ్ళ చెరువు వెంకటేశ్వర స్వామి ట్రస్ట్ బోర్డు మెంబర్స్గా ఉన్న ముగ్గురిని అరెస్ట్ చేసి తీసుకొని రావటం జరిగింది. ఎందుకు అరెస్ట్ చేశారనేది పోలీసులకు తెలియదు, లేదా అరెస్ట్ చేసిన వాళ్ళకి తెలియదు. వాళ్ళ మీద ఇంతవరకు ఒక నోటీస్ ఇవ్వలేదు, ఎఫ్ఐఆర్ కాపీ ఇవ్వలేదు. ఇప్పుడు వచ్చి మేము అడుగుతుంటే ఎఫ్ఐఆర్ కాపీ ఏదంటే తయారవుతుంది అంటున్నారు. అంటే ఎఫ్ఐఆర్ లేకుండా అరెస్ట్ చేయొచ్చు, నోటీస్ ఇవ్వకుండా అరెస్ట్ చేయొచ్చు కాంగ్రెస్ పార్టీ పరిపాలనలో. తెలంగాణ రాష్ట్రం తీసుకొచ్చిన తర్వాత ఈ 10 సంవత్సరాల్లో కేసీఆర్ గారి నాయకత్వంలో పరిపాలనలో ఏ రోజు కూడా ఏ కాంగ్రెస్ నాయకుడి మీద ఈ జిల్లాలో ఎక్కడా బీఆర్ఎస్ పార్టీ ఒక అరాచకం అనేది చేయలేదు.